హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Nellore Lakshmiని. ఇప్పుడు పాడే పాట అయితే నేను అప్పన్న దొరగారని ఆయన రచించి ఆయనే పాడారు. ఈ పాట అయితే నాకు చాలా చాలా నచ్చింది, నాకు ఇష్టమైన పాట ఫ్రెండ్స్, అందుకే నేర్చుకొని పాడుతున్నాను. మన జనన మరణాల గురించి, మన బంధం గురించి, మన మనిషి జన్మ అంటే ఏంటో దాని గురించి చెప్పున్నారు ఈ పాటలో. మీకైతే ఎలా అనిపించిందో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్.
తోలు బొమ్మరా గాలి బుడగరా మాయరా దేహం సుడిగాలిలో దీపం. తోలు బొమ్మరా గాలి బుడగరా మాయరా దేహం సుడిగాలిలో దీపం. కను తెరిచినంత జననం కను మూసినంత మరణం. కను తెరిచినంత జననం కను మూసినంత మరణం. ఓ మానవా కనరా ఈ జీవితం భ్రమరా. ఓ మానవా కనరా ఈ జీవితం భ్రమరా. తోలు బొమ్మరా గాలి బుడగరా మాయరా దేహం సుడిగాలిలో దీపం. నాది నాదని అంటావు, వాదనలు చేస్తుంటావు, నీవే గొప్పనుకుంటావు, విర్రవీగుతూ ఉంటావు. నాది నాదని అంటావు, వాదనలు చేస్తుంటావు, నీవే గొప్పనుకుంటావు, విర్రవీగుతూ ఉంటావు. నీతులు ఎన్నో చెబుతావు, నీ మాటే నిజమంటావు. నీతులు ఎన్నో చెబుతావు, నీ మాటే నిజమంటావు. నిన్ను నీవెరుగుమురా నీదన్నది శూన్యమురా. నిన్ను నీవెరుగుమురా నీదన్నది శూన్యమురా. తోలు బొమ్మరా గాలి బుడగరా మాయరా దేహం సుడిగాలిలో దీపం. పెంచిన ఆస్తులు స్థిరమౌనా కన్న బిడ్డలు తోడౌనా. పంచిన మమతలు మిగిలేనా హితులు నీతో వచ్చేనా. పెంచిన ఆస్తులు స్థిరమౌనా కన్న బిడ్డలు తోడౌనా.
పంచిన మమతలు మిగిలేనా, హితులు నీతో వచ్చేనా. బంధాలన్నీ మాయేరా, కలిమి బలిమి భ్రమయేరా. బంధాలన్నీ మాయేరా, కలిమి బలిమి భ్రమయేరా. ఎంత బ్రతుకిదిరా చితిమంట బూడిదరా, ఎంత బ్రతుకిదిరా చితిమంట బూడిదిరా. తోలు బొమ్మరా గాలి బుడగరా మాయరా దేహం సుడిగాలిలో దీపం. కను తెరిచినంత జననం, కనుమూసినంత మరణం. ఓ మానవాగనరా ఈ జీవితం భ్రమరా. తోలు బొమ్మరా గాలి బుడగరా మాయరా దేహం సుడిగాలిలో దీపం. మోహపు తెరలను వీడుమురా, నిజము కనుగొని నడువుమురా. మోహపు తెరలను వీడుమురా, నిజము కనుగొని నడువుమురా. మోసపు పనులిక చేయకురా, మనిషి మనిషిగా బ్రతుకుమురా. మోసపు పనులిక చేయకురా, మనిషి మనిషిగా బ్రతుకుమురా. వదలదు కర్మ ఒకనాడు, నిన్ను వెంటాడును ఏనాడు. వదలదు కర్మ ఒకనాడు, నిన్ను వెంటాడును ఏనాడు. త్రుల్లి పడమాకు, ధర్మాన్ని విడబోకు. త్రుల్లి పడమాకు, ధర్మాన్ని విడబోకు. గాని తోలు బొమ్మరా గాలి బుడగరా మాయరా దేహం సుడిగాలిలో దీపం. కను తెరిచినంత జననం, కను మూసినంత మరణం. ఓ మానవా కనరా ఈ జీవితం భ్రమరా. తోలు బొమ్మరా గాలి బుడగరా మాయరా దేహం సుడిగాలిలో దీపం. పరమాత్ముని ధీమని నమ్ము, దైవ స్మరణే చేయుమురా. అజ్ఞానమునే వదలమురా, జ్ఞాని వైల మసలుమురా. పరమాత్ముని మది నమ్ముమురా, దైవ స్మరణే చేయుమురా. అజ్ఞానమునే వదలమురా, జ్ఞానవైల మసలమురా. అప్పనదాసుని తత్వం చూపును మంచికి ఒక మార్గం. అప్పనదాసుని తత్వం చూపును మంచికి ఒక మార్గం. వేదవాక్యమురా నిజమేదగనవేరా, వేదవాక్యమురా నిజమేదగనవేరా. తోలు బొమ్మరా గాలి బుడగరా మాయరా దేహం సుడిగాలిలో దీపం. కను తెరిచినంత జననం కనుమూసినంత మరణం. ఓ మానవాగనరా ఈ జీవితం భ్రమరా. ఓ మానవాగనరా ఈ జీవితం భ్రమరా, ఈ జీవితం భ్రమరా.